Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిరుధాన్యాలతో తయారు చేసిన పదార్థాలతో ఆరోగ్యం పదిలంగా ఉంటుందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తెలిపారు. గుంటూరు అమరావతి రోడ్డులో చిరుధాన్యాల అల్పాహార తాటి బెల్లం రెస్టారెంట్ను ప్రారంభించారు. అనంతరం నిర్వాహకులు మరియు ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ, నేటి ప్రపంచంలో క్రిమి సంహారక మందులు వాడిన ఆహార పదార్థాలు తినడం వల్ల ప్రజలు అనారోగ్యాల పాలవుతున్నారని, కావున ఎలాంటి క్రిమి సంహారక మందులు వాడని ఆహార పదార్థాలు తయారు చేసి ప్రజలకు అందిస్తున్నామని గుర్తు చేశారు.
ఈరోజు అమరావతి రోడ్లో తిరువె తిరువెల్లూరు తాటి బెల్లం అనే రెస్టారెంట్ను ఓపెన్ చేయడం జరిగింది. మరి ఇది అందరికీ కూడా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడున్న కెమికల్ ఫుడ్ తినే ఆలోచనలో లేకుండా మంచి ఫుడ్ తిని ఆరోగ్యంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే నినాదంతో ఈ రెస్టారెంట్ని మేము స్థాపించడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటూ ఈ రెస్టారెంట్ ఈ రెస్టారెంట్లన్నింటిని కూడా ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Andhra Pradesh రాజధాని ఉన్నటువంటి అమ- అమరావతి ప్రాంతానికి నగరంగా ఉన్నటువంటి గుంటూరు నగరంలో మారుతున్నటువంటి ప్రజల అభిరుచులకు అన్- తగినట్టుగా, అవసరాలకు తగినట్టుగా ఈరోజు నూతనంగా తాటి బెల్లం కా కేఫ్ను ఈరోజు ఏర్పాటు చేసి అమరావతి రోడ్లో దాదాపు ఈరోజు చూస్తూ ఉన్నాం. మారుతున్నటువంటి జీవన విధానం, జీవన శైలి, ఆ, ఆ తిండి ఆహార అలవాట్లకు తగినట్టుగా కొర్రలతో అలాగే మిల్లెట్స్తో విభిన్న రుచులుగా స్వీట్స్ కానీ అలాగే ఆ, టిఫిన్స్ కానీ ఇవన్నీ కూడా గుంటూరు నగరంలో కొత్త వాతావరణాన్ని తీసుకుని వచ్చేటువంటి విధంగా అధునాతనమైనటువంటి అరేంజ్మెంట్స్తో ఆహ్లాదకరంగా ప్రతి ఫ్యామిలీతో విజిట్ చేసేటువంటి విధంగా ఈ రెస్టారెంట్ని ఏర్పాటు చేసి ఆ, మంచి ఫుడ్ని ఏర్- అందిస్తున్నటువంటి మిత్రులకు మంచి జరగాలని, ఇంకా వ్యాపారం ముందుకు సాగాలని, ప్రజలందరూ కూడా ఆ, వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.